డిఫార్మిటీస్కి కాల్షియం తక్కువ.
అందుకే సార్ ఈ బ్లడ్ అన్ని చూపించి.
కూర్చో సార్, మీరు కూడా కూర్చోండి సార్. కుర్చీ లేదా?
కూర్చోబోతా.
Good morning everyone. సర్వీసెస్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. అండ్ మా శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రతి నెల మొదటి గురువారం ఫ్రీగా ఓపీ ఉంటుంది. అన్ని డిపార్ట్మెంట్స్ చూస్తారు. అండ్ ఈ ఫ్రీ సర్వీసెస్ కూడా ఉంటాయి. B P, sugar, thyroid and bone ఉంటే మీరు వచ్చి ప్రతి నెల మొదటి గురువారం మా సర్వీసెస్ని ఉపయోగించుకోవాలి.
అడిగాను.
జనం ఎక్కువ ఉన్నారంట.
అంటే సండే వాళ్ళకి.
బార్డర్ లైన్.
ఫోర్ ఇయర్స్ నుంచి బార్డరే ఉంది. అంటే వాకింగ్ అవి చేస్తూ అట్లా ఉన్నాను.
కానీ త్రీ త్రీ మంత్స్ యావరేజ్ మాత్రం కొంచెం ఎక్కువ చూపిస్తూ ఉందమ్మా. చేసి దాని తగ్గ మందులు వాడుకోవాలి. వాకింగ్ మంచిదే, ఎస్పెషల్ మన కట్ట మీదే.
అంటే ఒక టూ మంత్స్ నుంచి మోకాలు నొప్పి వచ్చి చేయట్లేదు వాకింగ్.
చాలా వరకు మంచిది.
అంటే నేను కూర్గుకి వెళ్ళాను సార్. అప్ అండ్ డౌను నడిచినప్పటి నుంచి వాసి మోకాలు నడవట్లేదు.
ఓకే ఓకే. అంత తక్కువ లేదు
అంటే కాల్షియం డైలీ యూజ్ చేస్తున్నా.
కానీ సరిపోవటం లేదు. మీరు ఈ చార్ట్ ఉంది, ఈ చార్ట్ వెనకాల ఉంది ఏ ఫుడ్లో ఎంత కాల్షియం వస్తుంది మనం తినగలిగే ఫుడ్స్, తర్వాత మన ఏజ్ బట్టి ఎంత కాల్షియం రిక్వైర్మెంట్ కావాలని ఈ చార్ట్ ఉంది. ఈ చార్ట్ని ఫాలో అయినా కానీ మనకి మన హాస్పిటల్ రన్నమ్మా. ఇంకోటి మన హాస్పిటల్లో ఎవ్రీ మంత్ ఫస్ట్ థర్స్డే ఈ టెస్టులు అన్నీ కూడా ఫ్రీగా చేస్తున్నాం. దీంతో పాటు ఇంకొన్ని టెస్టులు కూడా ఉన్నాయి, థైరాయిడ్ టెస్ట్, ఈసీజీ. యాక్చువల్ ఇక్కడ ఈసీజీ కూడా పెట్టాలనుకున్నాం కానీ మనకి ఈ ప్రొవిజన్ లేక పెట్టలేదు. సో అక్కడ మనం ఈసీజీ, థైరాయిడ్ టెస్ట్ కూడా ఫ్రీగా చేస్తూ ఉంటాం. షుగర్ డాక్టర్ గారు చెప్తారు, నేను క్యాంప్లో చెప్పానని చెప్పి మీరు వెనుక ఆల్రెడీ అయిపోతారు. ఎందుకంటే షుగర్ డాక్టర్ గారు మీ ప్రీవియస్ రికార్డు చూస్తారు, ప్లస్ తినక ముందు తిన్న తర్వాత షుగర్ టెస్ట్ కూడా చేస్తారు, ఇది చూసి చెప్తారు. సో మేము ఒక రీడింగ్ చూసి చెప్పే కన్నా కూడా మీరు మళ్ళీ ఇబ్బంది పడతారు. సో అట్లా మీరు కూడా ఇది ఫాలో అవ్వండి.
ఇంకోటి, చాలా జబ్బులకి ఒంగోలు ప్రజలందరికీ నమస్కారం. ఈ మారిన స్పీడ్ యుగంలో ఉరుకులు పరుగుల దైనందిన జీవితంలో ఆరోగ్యపరంగా ప్రజలందరూ కూడాను అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్యంగా ఇవాళ రోజులు చూస్తూ ఉంటే ఇరవై ముప్పై సంవత్సరాల్లోనే బీపీ, షుగర్ అనేవి కనబడుతూ ఉన్నాయి. ఈ మరీ ముఖ్యంగా కోవిడ్ తర్వాత మరీ ఎక్కువైపోయినాయి. అలాగే మనం ఈ మధ్య రీలు చూస్తూ ఉన్నాం, చిన్న వయసులోనే హార్ట్ అటాక్లు రావడం కానీ, హార్ట్ సంబంధించిన జబ్బులు రావడం కానీ జరుగుతూ ఉంది. అలాగే సరైన సన్ ఎక్స్పోజర్ లేకుండా సూర్యరశ్మి పడకుండా ఉండటం వల్ల కూడాను ఎముకలను కూడా మెత్తబడిపోయి అనేక రకమైన జబ్బుల్ని చిన్న వయసు నుంచే ఫేస్ చేస్తూ ఉన్నారు. వీటన్నిటిని దృష్టిలో ఉంచి వీటన్నిటికీ ఒక ఒక అవగాహన కల్పించాలని ఒక ఉద్దేశంతో ఈరోజు మనం ఒంగోలు రంగారాయుడు చెరువు దగ్గర మన శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో ఎముకల పటుత్వ పరీక్ష, అలాగే షుగర్ పరీక్ష, తర్వాత ఈ షుగర్ పేషెంట్ దీర్ఘకాలంగా ఉన్నటువంటి సెన్సేషన్ కోల్పోతున్న వాళ్ళ కోసం ఫుడ్ సెన్సేషన్ టెస్టు, ఇలాంటి ఆరు రకాల టెస్టులు అనేవి మనం ప్రజలందరి కోసం అందిస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు చూసాం, ఈ రోజు వరకు చూసినా కానీ ఆల్మోస్ట్ అందరూ కూడాను ఈ బిఎండి, ఈ ఎముకల సాంద్రత తక్కువగా ఉండటం కానీ, షుగర్ కంట్రోల్ లేకపోవడం కానీ, బీపీ కూడా కొంచెం హెచ్చు తగ్గులు ఉండటం కానీ మనం చూడటం జరిగింది. మనం కోవిడ్ టైంలో మీరు అందరూ గమనించే ఉంటారు, అందరికి కూడాను డి విటమిన్ ట్యాబ్లెట్స్ ఇచ్చారు. సో అది డి విటమిన్ అనేది మన ఇమ్యూనిటీని మాడ్యులేట్ చేస్తుంటుంది అన్నమాట. ఇంకో రకంగా చెప్పాలంటే మన బాడీని రోగనిరోధక శక్తిని పెంచి స్ట్రెంథెన్ చేసి ఈ చిన్న చిన్న జబ్బులు ఏదైతే వాటిని తట్టుకునే శక్తి వస్తూ ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకుని మనం ఈరోజు కొంచెం కష్టమైనా కానీ ఈరోజు మన బిఎండి టెస్ట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడాను ఈ టెస్టుల్ని, ఈ క్యాంప్ని సద్వినియోగం చేసుకొని మీ మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలని చెప్పని కోరుకుంటూ మీ అందరికీ మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్ అనేది ఎప్పుడు అండగా తోడుగా నిలుస్తూ ఉంటుంది. మీరందరూ కూడా ఎప్పుడు ఎటువంటి సహాయం కావాలన్నా వైద్యపరంగా మన గుంటూరు రోడ్లో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అనుకున్నా కానీ శ్రీరామ్ హాస్పిటల్ రావచ్చు. ఇక్కడ ప్రతి నెల మొదటి గురువారం అన్ని రకాల టెస్టులు, సుమారుగా పదకొండు రకాల టెస్టులను ఉచితంగా చేసి మీ ఆరోగ్యం మీద సమగ్రమైన రిపోర్ట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వాటిలో థైరాయిడ్ టెస్ట్ కూడా, ఈసీజీ టెస్ట్ కూడా ఉంది. కాబట్టి ఈ క్యాంపుని, ఈ సర్వీస్ని మీరందరూ కూడా ఒంగోలు ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పని కోరుకుంటూ ఈ రంగరాయుడు చెరువు మీద మీ క్యాంపుని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పని కోరుకుంటూ ఉన్నాను.